బిల్ మస్ట్ మరియు జాన్ వైట్ రాసినది మీకు గుర్తుందా? త్వరలో వస్తుంది. మొదటి దశ ఇక్కడ ఉంది. ఇది వినవలసిన మీ వంతు అనే శీర్షికతో ఓ న్యూస్ హాట్ ఇప్పుడు చాలా ముఖ్యమైన చర్య అవసరం.
ఆగస్టు 4 తేదీకి ముందు చదివి స్పందించండి. మిస్టర్ ముఫారా ఇలా అన్నారు.
ఇప్పటి వరకు ప్రతి ఓ న్యూస్ సందేశం మా నుండి మీకు వచ్చింది. ఈరోజు అది మారుతుంది, ఎందుకంటే మేము మీ నుండి వినాలనుకుంటున్నాము.
మా ప్రయాణం యొక్క తదుపరి దశను రూపొందించడంలో సహాయపడే సంక్షిప్త కానీ ముఖ్యమైన సర్వేను మేము సిద్ధం చేశాము. ఇది కేవలం ప్రశ్నలు, కానీ మీ సమాధానాలు మీరు ఎలా భావిస్తున్నారో, మీరు ఎక్కడ ఉన్నారో మరియు మనమందరం కృషి చేస్తున్న కలను చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారో అర్థం చేసుకోవడానికి మాకు సహాయపడతాయి.
దయచేసి ఆలస్యం చేయవద్దు.
మీ స్థానిక సమయ మండలంలో ఆగస్టు 4 తేదీ అర్ధరాత్రి సర్వే ముగుస్తుంది. అందులో అతను ఒక ఫీచర్ను ఉంచాడు.
అది ఇలా ఉంది మరియు దాని కింద ఇలా ఉంది. మీరు మీ బ్యాక్ ఆఫీస్కు లాగిన్ అయి ఉండాలి.
మీ వాయిస్ ముఖ్యం మరియు ఇది మీరు వినవలసిన క్షణం. మీరు ఏమనుకుంటున్నారో మాకు ఖచ్చితంగా చెప్పడానికి ఇతర అవకాశాలలో ఇది మొదటిది. ముందుకు సాగుతూనే ఉందాం కలిసి. ఇప్పుడు ఇది ఈ విధంగా పనిచేస్తుంది. మీరు క్లిక్ చేయండి.
This to respond now నొక్కండి. ఇది మిమ్మల్ని మొదటి సర్వేకు తీసుకెళ్తుంది మరియు ఇది మీకు
ఒక దృశ్యాన్ని ఇస్తుంది. ఆ దృశ్యం మిమ్మల్ని తమ ప్రశ్నలకు దారి తీస్తుంది. కానీ దానికి ముందు మీ భాషను ఎంచుకోండి. మొదటి సర్వే. దీన్ని ఊహించుకోండి.
మీరు నిజంగా శ్రద్ధ వహించే వ్యక్తుల సమూహంతో ఒక ముఖ్యమైన రోడ్ ట్రిప్లో ఉన్నారు. మీరందరూ ముఖ్యమైన గమ్యస్థానం
వైపు ప్రయాణిస్తున్నారు. మీరు వచ్చినప్పుడు జీవితాలను మారుస్తామని హామీ ఇచ్చేది.
కానీ మార్గం మధ్యలో వాహనం చెడిపోతుంది. దానిని సులభంగా మరమ్మతు చేయలేమని మీరు కనుగొంటారు. వాస్తవానికి ఇంజిన్ సీజు చేయబడిందని మరియు వాహనం రక్షించబడకపోవచ్చు అని మీరు గ్రహిస్తారు. మీరు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోవలసి ఉంది. మీరు ప్రయాణాన్ని పూర్తిగా రద్దు చేసుకుంటున్నారా? పాత వాహనం మళ్ళీ విఫలమవుతుందని తెలిసి కూడా మీరు దానికి
ప్యాచ్ వేయడానికి ప్రయత్నిస్తున్నారా?
లేదా ప్రయాణాన్ని కొనసాగించడానికి మరియు చివరకు మీ గమ్యస్థానాన్ని చేరుకోవడానికి
మీరు కొత్త నమ్మకమైన వాహనాన్ని కనుగొంటారా?
ఈ సర్వే ఆ నిర్ణయం గురించి మనమందరం ప్రయత్నిస్తున్న
గమ్యస్థానానికి
మీరు ఎంత కట్టుబడి ఉన్నారో మరియు మాతో ముందుకు సాగడానికి మీరు ఎంత సిద్ధంగా ఉన్నారో మేము తెలుసుకోవాలనుకుంటున్నాము.
మా పెద్ద, బోల్డు, అందమైన భాగస్వామ్య కలను చేరుకోవడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారు? పూర్తిగా కట్టుబడి. నేను దీన్ని చూడాలనుకుంటున్నాను. కొంతవరకు కట్టుబడి. నాకు ఇంకా ఆసక్తి ఉంది, కానీ అనిశ్చితంగా ఉంది.
ప్రశ్న ఈ కలను సాగించడానికి మీరు ఎంత కట్టుబడి ఉన్నారో మరియు మాతో ముందుకు సాగడానికి మీరు ఎంత సిద్ధంగా ఉన్నారో
మీరు తెలుసుకోవాలనుకుంటున్నాము.